Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి కొత్త కలెక్షన్ వచ్చేసినాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, ప్యూర్ చినాన్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇలా వస్తుందండి మనకి. ఇదంతా కూడా border design, both sides borders వచ్చేసి మనకి ఇట్లాగా అంబర్ డిజైన్ లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా బోత్ సైడ్స్ సేమ్ బార్డర్స్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుంది, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది. ఎట్లా అంటే మనకి సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చండి, ప్రాబ్లం ఉండదు అసలు, అంత బాగుంటుంది. చినాన్ సిల్క్ వస్తుంది. ఇలా వచ్చింది చూడండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉంది. మనకి అంబర్ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ చిన్న చిన్న బార్డర్స్ వస్తాయండి. స్మాల్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, సమ్మర్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటుంది అనేది. ఇది చూడండి, పళ్ళు వచ్చేసింది ఈ విధంగా డిఫరెంట్ స్టైల్ వచ్చేసింది. ఈ శారీస్ కి సపరేట్ బ్లౌజెస్ ఏంటంటే కాంట్రాస్ట్ డిఫరెంట్ గా వస్తాయండి. బ్లౌజెస్ ఏంటి అనేది చూపిస్తాను. ఈ గ్రీన్ వచ్చింది, గ్రీన్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజెస్ డిఫరెంట్ గా వస్తాయండి. బ్లౌజెస్ కూడా సేమ్ శారీ క్లాత్ లోనే వస్తుంది, సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి అంబర్ డిజైన్ ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. బ్లౌజెస్ కొంచెం పెద్దగానే వచ్చినాయండి, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. వీటి కాస్ట్ వచ్చి ప్యూర్ చినాన్ సిల్క్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్, షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, బాగా లైట్ వెయిట్ అండి. 300 గ్రామ్స్ లోపు ఉంటుంది వెయిట్ అయితే, వెయిట్ ఉండవు అసలు. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, డార్క్ వైన్ కలర్ వచ్చింది కాంబినేషన్ వచ్చేసి మనకి. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఇది చూడండి, మనకి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చేసింది, రిచ్గా వచ్చిందండి పళ్ళు, చాలా బాగుంది. మ్యాంగో డిజైన్తో చాలా రిచ్గా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, దీనికి డిఫరెంట్గా వచ్చింది. కొంచెం ఎట్లా అంటే మనం కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసింది. ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ బుటీ డిజైన్ కూడా వచ్చిందండి, ప్లెయిన్ రాకుండా. కొన్ని శారీస్కి ఇట్లా ప్లెయిన్ వచ్చింది, కొన్ని శారీస్కి ఏంటంటే బుటీ డిజైన్ వచ్చింది. సో నేను అవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ శారీస్ అయితే ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము చూపించే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్రౌనీ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి పళ్ళు వచ్చేస్తుంది, రిచ్గా వచ్చేస్తుంది. పళ్ళు కూడా మనకి మ్యాంగో డిజైన్లో శారీ అంతా మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. దీనికి కూడా బ్లౌజ్ ఏంటంటే ఇట్లా బుటీ డిజైన్లో వచ్చేసిందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇది బుటీ డిజైన్ ఈ విధంగా వచ్చేసింది.
హ్యాండ్స్ కు బార్డర్ వచ్చేసింది బోత్ సైడ్స్. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. డిఫరెంట్ గా వేర్ చేయాలి కావాలి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్లెయిన్ శారీస్ మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇది చూడండి, మెంతి గ్రీన్ కలర్ లో మనకి ఈ విధంగా వచ్చేసింది. చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉంటాయండి, స్మూత్ గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, వైన్ కలర్ వచ్చింది. కొన్ని శారీస్ కి ప్లెయిన్ వచ్చింది, కొన్ని శారీస్ కి మనకి బుటీ డిజైన్ వచ్చేసింది. అవి అందుకే నేను చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఇలా చూడండి, ఈ కలర్ కి ఇలా వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. వీడియోస్ పెట్టలేదండి, 3 డేస్ నుంచి అవుట్ ఆఫ్ లో ఉన్నాము, అందుకని పెట్టలేదు. Sorry for the inconvenience. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది. 1150 free shipping. 5 colours అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ వచ్చేసింది, మంచి డార్క్ నావీ బ్లూ కలర్ వచ్చేసింది. షైనింగ్ బాగా షైనింగ్ ఉన్నాయండి శారీస్ అయితే, ఫుల్ షైనింగ్ వచ్చింది. ఇది చూడండి, పళ్ళు చూడండి ఎంత రిచ్గా కనిపిస్తుంది అంటే నావీ బ్లూ మీద ఇంకా బాగా కనిపిస్తుంది, చాలా రిచ్గా ఉంది. పళ్ళు వచ్చేసి శారీ ఆల్ ఓవర్ ఇలా ప్లెయిన్ వచ్చేసింది, ఇలా ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి దీనికి మెంతి గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. ఇలా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది, బోత్ సైడ్స్. బాటంలో వచ్చేసి మనకి శారీలో బూటీ డిజైన్ వచ్చేసింది బ్లౌజ్లో. ఈ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవి. ఇప్పుడు నేను చూపించింది ప్రీమియం క్వాలిటీ శారీస్ 1150 అండి, ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా చినాన్ సిల్క్ అండి క్లాత్, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది. చినాన్ సిల్క్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, ఎంత సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది. ఇది చూడండి, మనకి డోలాలో ఇట్లా ఏంటంటే క్రష్ వచ్చింది. ఈ శారీస్ అయితే ఈ సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్గా ఉంది. ఈ కలర్ దీనికి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది ఎట్లాగంటే కొంచెం మనకి క్రీమీ మిక్చర్ కొంచెం అట్లా ఆ టైప్లో ఉందండి కలర్ అయితే, ఎల్లోకి క్రీమ్కి మధ్యలో. ఇది చూడండి, బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ కలర్స్ వచ్చింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ వచ్చింది అదే కలర్ లో మనకి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు రెండు వచ్చినాయి. ఇది బ్లౌజ్ 690 అండి. దీని కాస్ట్ వచ్చి 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా సేమ్ శారీ క్లాత్ వస్తుంది, క్రష్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్ గా ఉంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి డోలా అండి. డోలాలో మనకి ఇది ఒక కలర్ ఉంది చూడండి, 550 free shipping, only 550 free shipping. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పోచంపల్లి స్టైల్లో ఈ విధంగా డిజైన్ వచ్చింది. మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ లేదు అసలు. బాటమ్ సైడ్ వచ్చేసి వీవింగ్ బార్డర్ వస్తుంది. టాప్ సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ మీడియం సైజ్ వస్తుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంది. మెరూన్ కలర్ ఇది కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ లోనే వచ్చేసింది. 1 మీటర్ వరకు వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ లో ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మార్ష్మెలో జార్జెట్ శారీస్. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయండి. 2 or 3 colours మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. 690 free shipping. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ లో వచ్చేసింది, విత్ బుటీ డిజైన్ స్టైల్లో వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి గ్రీన్ కలర్ లో వస్తుంది, డార్క్ గ్రీన్. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో వచ్చేసింది. బుటీ డిజైన్ అండ్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ క్లాత్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఒక 2 శారీస్ మాత్రం ఉన్నాయి చూడండి, ఎవరికైనా నచ్చితే కనుక. చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, స్మూత్ గా ఉన్నాయి. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. శారీస్ అయితే బ్లౌజులు కాంట్రాస్ట్ వచ్చింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి హెవీగా వచ్చేసింది బార్డర్. ఇది చూడండి, పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చేసింది. సెమీ కంచి పట్టు శారీస్ అండి ఇవి. చూడండి, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది మనకి బార్డర్. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి లావెండర్ కలర్ లో ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. ఇది స్టార్టింగ్ కొంచెం ఒక పావు మీటర్ వరకు మాత్రం సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది, శారీ కలర్ లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇదంతా బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చేసింది, రెడ్ కలర్. పళ్ళు చూడండి, హెవీగా చాలా రిచ్ గా ఉంది పళ్ళు అయితే. ఇదంతా పళ్ళు వస్తుంది మనకి. లావెండర్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. వీటి ప్రైస్ వచ్చేసి 28 అండి. 2800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంది. మన వాళ్ళు అడుగుతున్నారు ఈ టైప్ శారీస్ కావాలని. 28 అండి, 2800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, అందులోనే ఇంకొకటి సెమీ కంచి పట్టు శారీస్ అండి ఇవి. మంచి రెడ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్, బాగా డార్క్ బ్రైట్ గా కనిపిస్తుంది మనకి. ఈ సమ్మర్ లో మ్యారేజ్ సీజన్ కి అట్లా కూడా యూజ్ అవుతుంది. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేసి హెవీగా వచ్చేసింది design and border. Middle part అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేస్తారు. చాలా స్మూత్ గా ఉంటుందండి క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ కొంచెం ఒక పావు మీటర్ వరకు మాత్రం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇట్లా చూడండి, మనకి సేమ్ బార్డర్ టైప్ లోనే బ్లౌజ్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా రిచ్ గా ఉంది పళ్ళు కూడా మనకి. 28 అండి, 2800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి. ఇది చూడండి, పళ్ళు ఎంత రిచ్ గా ఉందంటే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. 28 అండి, 2800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. Thanks for watching this video.